నమస్తే, YP న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం డక్కిలి మండల కేంద్రంలోని దేవుడు వెల్లంపల్లి కూడలి నందు టీడీపీ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా టీడీపీ పార్టీ నాయకులు చిలకం నరేష్ రెడ్డి, డక్కిలి చంద్రారెడ్డి, డక్కిలి సునీల్ కుమార్ రెడ్డి మరియు పొటేళ్ల శ్రీనివాసులు, వెంకటాద్రి, వెంకటరమణారెడ్డి మరియు సురేందర్ రెడ్డి తదితరులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకొని బాణసంచా పేల్చి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు.
సో ఆయన కోసం కష్టపడిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో పాల్గొని ఈ విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దయాకర్ రెడ్డి, పెంచల్ రెడ్డి మరియు పెంచలయ్య
పార్టీ గెలిచినందుకు ఎంతో ఆనందంగా ఉంది.
తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
225 ఓట్లు వచ్చిన దానికి ఇంకా సంతోషపడుతున్నాం. మన పంచాయతీ డక్కిలి పంచాయతీలో కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మండలం మీద 2000
వాళ్ళు మనోళ్ళని ఇస్తా.
అయితే ముఖ్య నాయకులు సర్వేపల్లి రత్నయ్య, జనసేన నాయకులు,
నిలబడు విజేత అయ్యే మళ్ళీ ఆడ ఏడ తిరుగుతున్నా.
కార్యకర్తలు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ విజయోత్సవాన్ని పంచుకున్నారు.
నో చంద్రన్న ఇట మళ్ళీ మన పార్టీ మన సమాజం.
శశిధర్ రెడ్డి, చంద్ర, ఒంటిమిట్ట రత్నయ్య, మనోహర్.
అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించినందుకు అందరికీ, పార్టీ కార్యకర్తలకి, చిలగం భాస్కర్ రెడ్డి శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా డక్కిలి గ్రామ పంచాయతీలో 225 ఓట్ల మెజారిటీ అంటే డక్కిలి చరిత్రలోనే తెలుగుదేశం పార్టీకి ఇంత పెద్ద మెజారిటీ ఎప్పుడు కనీ విని ఎరుగని రీతిలో భాస్కర్ రెడ్డి గారి కృషి వల్ల, ఆయన మా నాన్నగారి వాళ్ళ కృషి వల్ల జరిగింది. సో ఈ విజయం మళ్ళీ 225 ఓట్ల మెజారిటీ భాస్కర్.